హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2025 మార్చి నెల కర్కాటక రాశి వారి ఫలితాలు. కర్కాటక రాశి వారికి మార్చి నెలలో జరిగేది ఇదే. గుండెను రాయి చేసుకుని ఈ వీడియోని చూడండి. కర్కాటక రాశి వారికి ఈ నెల కొన్ని సంఘటనలు జరగబోతున్నాయి. ఈ నెల కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందో, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే కర్కాటక రాశి వారు ఈ నెల ఎటువంటి సంఘటనలు చూడబోతున్నారు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మార్చి నెలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ముందు ఈ నెల గ్రహాల సంచారం ఎలా ఉందో చూద్దాం. గురువు వృషభ సంచారం చేస్తున్నాడు. కుజువు మిథునంలో సంచారం చేస్తున్నాడు. రవిగ్రహం మరియు శనిగ్రహం కుంభంలో ఉన్నాయి. మార్చి నెల 14వ రవి మీనంలోనికి ప్రవేశిస్తాడు. అదేవిధంగా బుధుడు కూడా మీనరాశిలో వక్రించే సంచారం చేస్తాడు. బుధుడు మార్చి 15న మీనంలోనికి ప్రవేశించాడు. బుధ వక్ర సంచారం ప్రారంభమవుతుంది. ఇంకా శుక్రుడు కూడా మీనంలో వక్రించే సంచారం చేస్తాడు. మార్చి నెల 2వ తేదీన శుక్రుడు మీనంలోనికి ప్రవేశించి వక్ర సంచారం చేస్తాడు. రాహువు ఆల్రెడీ మీనంలోనే ఉన్నాడు. మొత్తం మీద ఈ నెల మీనరాశిలో 4 గ్రహాలు ఉంటాయి. అందులో 2 గ్రహాలు వక్ర సంచారం చేస్తాయి. అయితే ఈ గ్రహాల సంచారం వల్ల ఈ రాశి వారికి ఈ నెల ఏం జరుగుతుంది, వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో వివరంగా తెలుసుకుందాం. పునర్వసు 4 పాదములు, పుష్యమి 1, 2, 3, 4 పాదములు మరియు అశ్విత 1, 2, 3 పాదములలో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశి వారు రాశి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశి వారికి దైవ అనుగ్రహం ప్రతిష్ట కాకుండా కాపాడుతుంది. వ్యక్తిగత పేర్లు తెచ్చుకుంటూ ఉంటారు. స్థానము కాపాడుకోవడానికి కష్టపడవలసి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ గత జీవితాన్ని మర్చిపోకుండా కర్కాటక రాశి వారికి నిర్మించి మోసగించేటువంటి చాలా సులభం. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తూ ఎటువంటి వారి మనోభావాలను ఇట్టే పసిగట్టగలుగుతారు. కర్కాటక రాశి వారి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనం నుంచి మంచి అటువంటి సంఘటనలోనికి మనుషులకు కూడా సృష్టించగలుగుతారు. అయితే వీరు ఉన్న ప్రధాన లోకం ఏ పనిని సొంతంగా చేసుకోలేరు. అయితే వీరు ఓర్పు సహనం ఉంటే వీరు అంతా మన ధైర్యవంతులు ఉండరు. KARKATAKA RASI వారికి మార్చి నెల 2025 అనుకూలతలు, కొన్ని సవాళ్ళు మిశ్రమైన సమయం. ఈ సమయంలో ఉద్యోగ, వ్యాపార, ఆర్థిక పరిస్థితి, ఉద్యోగ, ప్రేమ సంబంధిత, కుటుంబ జీవితం అంటే విషయాలలో కొన్ని కీలక మార్పులు జరగవచ్చు. అనవసరమైన ఒత్తిడిని తగ్గించుకొని ప్రశాంతమైన నిర్ణయాలు తీసుకుంటే విజయాలు సాధించగలుగుతారు. ఈ రాశి వారికి ఈ కెరియర్ పరంగా, ఉద్యోగ పరంగా ఎలా ఉంటుందో కూడా చూద్దాం. ఉద్యోగస్తులు మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగంలో ఊహించని మార్పులు రావచ్చు. కొన్ని కొత్త బాధ్యతలు స్వీకరించవలసిన అవసరం కూడా ఉంది. ఉన్నత స్థాయి ఉద్యోగం చేసేవారు నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. ఉద్యోగ మార్గానికి అనుకూలంగా వారికి మార్చి రెండవ అర్ధభాగం నుంచి అవకాశాలు వస్తాయి. కొంత ఉద్యోగ అవకాశాలు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార తలెత్తే ఈ నెల చాలా జాగ్రత్తగా పాటించాలి. కొత్త పెట్టుబడులు పరిశీలించగా తరువాత మాత్రమే చేయాలి. వ్యాపారం గురించి ఇతరుల వద్ద మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. లాభ నష్టాల విషయంలో చిన్న చిన్న గొడవలు జరుగుతాయి. పెట్టుబడుల విషయంలో మోసాలు జరిగే అవకాశాలు కూడా ఉంది. తొందరపడి వీటికి మాత్రం మాట ఇవ్వకండి. ఈ రాశివారు ఈ నెల ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఆర్థిక పరంగా ఈ నెల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన సమయం. ధనలాభం కొందరికి రావచ్చు. అనవసరమైన ఖర్చులు నియంత్రించుకోవాలి. దీర్ఘకాలిక పెట్టుబడులను లాభాన్ని కలిగి ఉంచవచ్చు. రుణం తీసుకునే ముందు తీసుకున్న అప్పులు చూసుకోండి. అనవసరంగా అప్పులను తీసుకోకండి. చిక్కుల్లో పడకండి. అప్పులు చేయటం వల్ల పరువు నష్టం జరుగుతుంది. ఈ నెల మీరు ఆర్థిక ప్రయోజనాలు బాగా పొందుతారు. చూసి డబ్బును ఖర్చు చేస్తే అప్పులు తీసుకునే అవసరం కూడా ఉండదు. పిల్లల కోసం ఆర్థికంగా డబ్బు ఖర్చు చేస్తారు. కొందరు బంధువులు మీ దగ్గర చెయ్యి చాస్తారు. కొన్ని సందర్భాలలో మీ భాగస్వామికి తెలియకుండానే మీ బంధువులకు డబ్బు సహాయం చేస్తారు. లోన్స్ లభిస్తాయి. వస్త్రాలను కొనడానికి డబ్బును బాగా ఖర్చు చేస్తారు. ఈ రాశి వారికి ఈ నెల కుటుంబ జీవితం మరియు ప్రేమ జీవితం ఎలా ఉంటుందో కూడా చూద్దాం. కుటుంబ ప్రేమ బంధంలో కొన్ని ఒడిదుడుకులు ఎదురు కావచ్చు. ఇంట్లో ముఖ్యమైన విషయంలో స్పష్టత కలిగి ఉండాల్సి. దాంపత్య జీవితంలో భాగస్వాములు గల ప్రభావం అధికంగా ఉండవచ్చు. మనస్పర్ధలతో వ్యవహరించాలి. KARKATAKA RASI వారికి ఎవరైతే సంతానం ఉన్నారో వారి వల్ల ఈ నెల మీరు నష్టాలను చూడబోతున్నారు. పిల్లలు మీరు కొన్ని విషయంలో ఇబ్బందులు మారుతూ ఉన్నాయి. మొండిగా ప్రవర్తిస్తూ ఉంటారు. మీ పిల్లలు చెడు వ్యసనాలకు బానిస మారక ముందే జాగ్రత్తగా ఉండండి. ఈ నెల మీరు మీ పిల్లల గురించి దిగులు మొదలు పెడుతుంది. వారు సొంత ఏ నిర్ణయం తీసుకున్నా అది మీకు నచ్చదు. అన్నీ మీకు చెప్పి చేయాలి అని షరతులు పెట్టిన ఒప్పుకున్న వారు ఆలోచన మీరు ఊహించరు. అందుకు పిల్లలు మీ మాట వినరు.
వారి ప్రేమ వ్యవహారాలు మీకు మరింత చికాకును కలిగిస్తూ ఉంటాయి. పిల్లలకు సంబంధించిన చూస్తున్నట్లయితే ఇవి కొన్ని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. పిల్లలు మీ బంధువర్గం వారితో గొడవలు పడే అవకాశం కూడా ఉంది. అయితే ఇతరుల మాటలను విని మీ పిల్లలను నిందించకండి. మీ పిల్లలు చెప్పే విషయాన్ని కూడా విని మీ పిల్లలకు వాహనాలు నడపని ఇయ్యకండి, నడపమని ఇచ్చి చెడగొట్టకండి. పార్టీలకు వెళ్ళాలి అంటే వద్దని చెప్పండి. ముఖ్యంగా నైట్ పార్టీలకు పంపించకండి. పిల్లలు సాంప్రదాయం విలువలు నేర్పించే ప్రయత్నం చేయండి. ఈ నెల మీరు మీ పిల్లలను ఒక గంట కనిపెట్టుకుంటూ ఉండండి. ఈ రాశి వారికి ఈ నెల ఉద్యోగ స్థితి ఎలా ఉందో కూడా చూద్దాం. ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. తలనొప్పులు, జీర్ణ సమస్యలు రావచ్చు. ధ్యానం, యోగా చేయటం మంచిది. సరైన ఆహారపు అలవాట్లు పాటించాలి. నిద్రలేని సమస్యలు అధిగమించేందుకు ఆత్మవిశ్వాసం అవసరం. ఈ నెల మీరు ఉత్సాహంగా, ధైర్యంతో ముందుకు వెళ్తారు. ఇంటి నిర్మాణ పనులు కొనసాగిస్తూ ఉంటారు. ప్రయాణం వల్ల లాభాలు కలుగుతాయి. దూర ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఇంటి భోజనం తినండి. ప్రయాణాలు చేసేటప్పుడు ఇంటి వద్ద నుండి ఆహారం తీసుకొని వెళ్ళండి. ఉద్యోగ వ్యాపార పరంగా చేసే ప్రయాణాల వల్ల లాభాలు కలుగుతాయి. కొత్త వ్యక్తుల పరిచయం లాభం కలగజేస్తుంది. వివాహాది శుభకార్యాలకు హాజరు అవుతూ ఉంటారు. ఎంతో కొంత ఇతరులకు సహాయం చేస్తారు. అభివృద్ధి చెందుతుంది. ఆస్తుల విలువలు పెరుగుతాయి. పంట భూములలో, స్థలాలు వంటివి విలువలు పెరుగుతాయి. ఈ నెలలో ముఖ్యమైన గ్రహస్థితులు ఈ విధంగా ప్రభావితం చేస్తున్నాయి. వాటి విలువలు పెంచుతాయి. అనుకూలంగా కుంభరాశిలో శని గ్రహం 8వ స్థానంలో సంచరిస్తున్నాడు. మార్చి 29న శనిలోనికి ప్రవేశించడంలో KARKATAKA రాశి వారికి కొన్ని అనుకూలత మార్పులు కలుగుతాయి. గురుబలం వృషభంలో 11వ స్థానంలో ఉండటం వల్ల ఈ KARKATAKA రాశి వారికి మిశ్రమ సహకారాలు అందుతాయి. అదేవిధంగా కొత్త అవకాశాలు వస్తాయి. రాహువు మీనంలో 9వ స్థానంలో ఉండటం వల్ల విదేశీ ప్రయాణాలు, ఉన్నత చదువులకు అనుకూలత కనిపిస్తుంది. కేతువు కన్యా రాశిలో 3వ స్థానంలో ఉండటం వల్ల KARKATAKA రాశి వారిలో మానసిక ధైర్యం పెరుగుతుంది. సూర్యుడు బుధుడు కలిసి ఉండటం వల్ల కొత్త అవకాశాలకు దారితీస్తుంది. ఈ నెల KARKATAKA రాశి వారికి మిశ్రమ ఫలితాలు చూపిస్తుంది. కెరియర్ పరంగా కొన్ని ఒత్తిడులు ఎదురైన ప్లానింగ్తో సమస్యలను అధిగమించుకోవచ్చు. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు అవసరం. జీవితం కొంత ఒడిదుడుకులు చూపిన సమాజం పాటించడం వల్ల సమస్యలు అధిగమించవచ్చు. సామాన్యంగా ఈ నెలలో క్రమశిక్షణ, ఆలోచనాత్మక నిర్ణయాలు, ఆరోగ్య శిక్షణ పాటిస్తే విజయాలను అందుకోవచ్చు. ఈ నెలలో KARKATAKA రాశి వారు కొన్ని పరిహారాలను పాటించడం ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చు. సోమవారం శివుడిని పూజించడం, శనివారం hanuman chalisa పఠించడము, విష్ణు సహస్రనామం పారాయణం చేయడము, గోసేవ చేయడము, దాన ధర్మాలు చేయడము. కర్కాటక రాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ మార్చి నెలలో ఈ పరిహారాలు చేస్తే మంచి ఫలితాలు పొందుతారు. ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 2, 6, 10, 16, 22, 25. ప్రతికూలమైన తేదీలు 5, 9, 14, 17, 23, 26. ఇవి మార్చి నెల కర్కాటక రాశి వారి ఫలితాలు. ఈ రాశికి చెందిన వారు గురువారాలు, శనివారాలు, ద్వాదశి, పౌర్ణమి తిథులలో విష్ణు సహస్రనామం మరియు ఇతర విష్ణు స్తోత్రాలు పఠించడం, ఉద్యోగ వ్యాపార అభివృద్ధి కొరకు ప్రతిరోజు ఓం అనే మంత్రాన్ని 5 నిమిషాలు జపిస్తూ ధ్యానం చేయాలి. ఇలా గురువు యొక్క అనుగ్రహం కొరకు గురువారాల రోజులు విష్ణువును, సాయిబాబా, శ్రీ దత్తాత్రేయ మహాగణపతి ఆలయాలను దర్శించి కర్కాటక రాశి వారు మంచి ఆరోగ్యం, ధైర్యం కోసం ప్రతిరోజు hanuman chalisa పఠించాలి. అదృష్టం, శ్రేయస్సు, కలామిక ప్రభోల కోసం శ్రీ మహావిష్ణువు, సరస్వతీదేవి పూజ చేయాలి. కోతులకు బెల్లం తినిపించాలి. హనుమాన్ ఆలయం శారీరక ఆనందం కోసం స్వీట్లు పంచిపెట్టాలి. బుధవారం రోజు తప్పనిసరిగా శ్రీ మహావిష్ణువును మరియు వెంకటేశ్వర స్వామి వారిని పూజించాలి. శ్రీ మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలను, పుణ్యక్షేత్రాలను దర్శించుకోవాలి. కర్కాటక రాశి వారి పైన చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఈ కారణంగా వీరికి సోమవారం కలిసి వచ్చే రోజు అవుతుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.